అధ్యక్ష నేను పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే నేను తర్వాత నేనే నెక్స్ట్ స్పీకర్ని కానీ నేను గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఒకసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మా నీటిపారుదల శాఖమాత్రులు మా సోదరులు వెంకటరెడ్డి గారు ప్రభాకర్ ఏ విధంగా ప్రజలకు నిజాలని గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే ఎక్కువ ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుందని కళ్ళకు కట్టినట్టు ప్రజెంటేషన్ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా ఇచ్చి ప్రజలకు పోయింది అధ్యక్ష ఇప్పటికి కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకొని మా కుటుంబ దాహం కోసం అధికార దాహం కోసం అవినీతి కోసం ఆ వైఎస్ జగన్ తోటి ఒప్పందం కుదుర్చుకొని ఈ ఎంపీ సీట్లు అయితో బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి ప్రధానమంత్రి కావాలి నేను నా కొడుకుని ఇక్కడికి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన దుర్మార్గమైన ఆలోచనతో తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిన మాట వాస్తవం ఈరోజు మా గౌరవ మంత్రివర్యులు మీకు క్లియర్గా చెప్పిండ్రు మీకు దురాలోచన పుట్టింది అధికారం పర్మనెంట్ మాదే ఇంకెవరు రారు మేము మీరు ఏనాడైతే బీఆర్ఎస్ అని పార్టీ పెట్టి తెలంగాణ పదం తొలగించిండ్రో తెలంగాణ ప్రజలతో ఉన్న పేరు బంధం తెగిపోయింది మీ పని కథం అయిపోయింది ఎందుకు అధ్యక్ష ఏం మాటలది నోటికి వచ్చినట్టు అబద్దాలు అవుతున్నారు నల్లగొండ జిల్లా గురించి పోరు సభ చేస్తారని వస్తున్నాడు నల్గొండ జిల్లా నల్లగొండ జిల్లాకు పోరు సభని ఈరోజు సభ పెట్టినరు అయితే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈరోజు సభకు వచ్చిర్రా అధ్యక్ష సభకు వచ్చి ఆయన సభకు జనాలను సమీకరిస్తూ ఊరూరు పోయి భద్రాచలం జనాలు రమ్మని అరే నల్లగొండ జిల్లా ప్రజలు చంప చెల్లుమనేటట్టు మీకు సమాధానం చెప్పిండు ఏమని చెప్పిండు పదకొండు అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి పన్నెండవ స్థానం కూడా సూర్యాపేట కూడా నైతిక విజయం మాదే ఈ నల్లగొండ జిల్లా ప్రజలకు గత పదేళ్ల కాలంలో మీ స్వార్థం కోసం అని చెప్పేసి కాంట్రాక్టులు కానీ కృష్ణా నీటి మీద ఆధారపడిన నల్లగొండ జిల్లాని అన్యాయం చేసినందుకు నల్లగొండ జిల్లా ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు వార వారందరూ బాధతో సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు తెలంగాణకు అన్యాయం ఏ విధంగా చేసిందని చెప్పి అన్ని ప్రజలకు చెప్తుంటే జీర్ణించుకోలేక ఈ హరీష్ రావు గారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా హరీష్ రావు గారి గురించి మళ్ళీ చెప్తా మొన్న సభలో కూడా చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఈయనకు మేనమాసాలు వచ్చింది అంటే కేసీఆర్ గారికి జుట్లకెళ్ళి వెళ్ళిండు అబద్ధాలు అడుట్లా జుట్లకెళ్ళి వెళ్ళిండు మా మించిన అల్లుడు నిజాల్ని అబద్ధాలు చేస్తుట్లా ప్రతి మాట అబద్ధ అధ్యక్ష పదేళ్ల పాటు ప్రాజెక్టుల పేరు మీద రీడిజైన్ పేరు మీద కాంట్రాక్ట్లు వారి ఇష్టం వచ్చి లక్షల కోట్ల అప్పులు చేసిన చరిత్ర వాళ్ళది ఈరోజు తెలంగాణ ప్రజలందరూ ఏమనుకున్నారు వీళ్ళు ఏమన్నారు వీళ్ళు కళలు సాకారం చేస్తున్నారు ఏం సాకారం చేయలేదు సాగోత్ర తెలంగాణ చేసి రూపేట్ షాపులు పెట్టి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఏడు లక్షల కోట్లు అపులమా చేసిండు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ తెలంగాణ కోసం కొట్లాడింది ఎవరు అధ్యక్ష తెలంగాణ మీ పార్లమెంట్ సభ్యులు మీరు నేను పొన్నం ప్రభాకర్ గారు మేము పార్లమెంట్ సభ్యులం కొట్లాడి పార్లమెంట్లో బిల్లు పాడి బిల్లు పాస్ చేసి తెలంగాణ తీసుకొచ్చినాం ఈయన తెలంగాణ నోట్ల చావు నోట్ల తలకా పెట్టినా అంటాడు వంద మంది వెయ్యి మంది చనిపోయింది కానీ కేసీఆర్ కుటుంబంలో ఎవరికైనా కాలికి దెబ్బనే రాకిందా ఇట్లా గీత పడ్డదా కానీ అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర వీళ్ళది అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర వీళ్ళది తెలంగాణ తెచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీలము తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష